హాయ్ అండి అందరికీ, నేను మీ Anusha Krishna. Welcome back to our channel. ఈరోజు స్టోరీ వచ్చేసి డియర్ సీక్రెట్ వైఫ్ పార్ట్ 12. రిషిని మనసులోనే తిట్టుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది తన్వి. మీరు చెప్పినట్టే మీకు అనుకూలంగా పోలీస్ దగ్గర చెప్పాను కదా, ఇక మా అన్నయ్యని వదిలిపెట్టండి అని రిషితో చెప్పాలని అతని రాక కోసం ఎదురుచూస్తూ అలాగే నిద్రపోయింది తన్వి. తన ఆఫీస్ రూమ్లో ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఆఫీస్ వర్క్ అయిపోయాక రూమ్కి వచ్చిన రిషికి తన్వి కింద కూర్చుని బెడ్కి జారబడి నిద్రపోతుండడంతో ఆమెను ఒక్క క్షణం చూసి ఆమె చిత్రాన్ని అతని ఫోన్లో బంధించి ఎత్తుకుని బెడ్ మీద పడుకోబెట్టి ఆమె పక్కన చేరాడు. అతని పక్కన పడుకుని ఉంది అని ఏమాత్రం ఐడియా లేని తన్వి అతనిపై చేయి వేసింది. ఆమె రూపాన్ని అతని చేతులలో బంధించి నుదిటిన ముద్దాడి, ఈ బలవంతపు పెళ్లి చేసుకోవడానికి నాకు చాలా రీజన్స్ ఉన్నాయి తన్వి. అందులో ఒక రీజన్ నువ్వు నాకు మాత్రమే సొంతం అన్న స్వార్థమైతే, ఇంకొకటి నిన్ను ఆ రాక్షసుల నుంచి కాపాడుకోవడం. నువ్వు నన్ను ఎంత ద్వేషించినా భరిస్తాను, కానీ నన్ను వదిలి వెళ్ళాలి అని మాత్రం అనుకోకు. నువ్వు లేని నా జీవితాన్ని నేను ఊహించలేను. నేను ఏం చేసినా అది నీ కోసమే అని చెప్తూ సాఫ్ట్గా ఊరిస్తున్న ఆమె పెదవులను అతని చేతితో తడిమి అతని రెండూ చేతులతో ఆమెను అతనికి ఇంకాస్త దగ్గరకు తెచ్చుకుని గాఢంగా కౌగిలించుకుని, అసలు నాకే అర్థం కావట్లేదు, నేనెప్పుడు ఇలా మారిపోయానో, నీకు ఇంతలా ఎప్పుడు పడిపోయానో. నీ స్మైల్ నన్ను మ్యాగ్నెట్లా ఆకర్షిస్తుంది. నీ బాడీ నుంచి వచ్చే స్మెల్ ఆల్కహాల్ తాగినట్టుగా నన్ను మత్తుకి గురి చేస్తుంది. నన్ను అందరూ మోన్స్టర్ అంటారు నా సీరియస్నెస్, వర్క్లో స్ట్రిక్ట్నెస్ చూసి. కానీ నువ్వు నన్ను ఇలా రొమాంటిక్ అండ్ వైఫ్ అంటే పడి చచ్చిపోయే పర్సన్లా మార్చేశావు అని అతని మనసులోని భావాలన్నీ ఆమె వినదని తెలిసినా ఆమె ముందు పరిచి ఆమె కౌగిలిని ఆస్వాదిస్తూ హాయిగా నిద్రపోయాడు రిషి.
ఇటు ఆదిత్య ఇంటికి వచ్చి అతని బెడ్రూమ్లో కూర్చుని ఆలోచిస్తూ ఉన్నాడు. తన్వి ఎందుకు రిషికి ఫేవర్గా మాట్లాడింది అని. ఆమె అక్కడ రిషి బలవంతంగా తనని పెళ్లి చేసుకున్నాడు అని చెప్పి ఉంటే, ఆమె అలా చెప్పిన క్షణమే ఆమె మెడలో అతను కట్టిన తాళిని తెంచేసి తన ఇంటికి తీసుకొచ్చుకుని అందరి సమక్షంలో ఆమెను వివాహం చేసుకోవాలి అని ఆశపడ్డాడు. కానీ అతని ఆశ నెరవేరలేదు. తన్వి ఇప్పుడు రిషి వైఫ్ అన్న నిజాన్ని ఆదిత్య యాక్సెప్ట్ చేయలేకపోతున్నాడు. నేను ప్రేమించిన అమ్మాయి తను, నాతో పెళ్ళికి కూడా ఒప్పుకుంది. అటువంటి తన్విని అతనికి దక్కకుండా చేసిన రిషి మీద కోపం ద్వేషంగా మారుతుంది. ఒక మనిషి మీద కోపం ద్వేషంగా మారినప్పుడే మనలోని రాక్షసుడు బయటకు వస్తాడు. వాడు మన చేత తప్పుల్ని చేయిస్తాడు. ఇప్పుడు ఆదిత్య కూడా అదే పరిస్థితిలో ఉన్నాడు. తన్విని ఎలాగైనా తన సొంతం చేసుకోవాలి. అది ఎలా? తన్వి నా సొంతం, నాకు మాత్రమే సొంతం. ఆ రిషికి తనని దక్కనివ్వను అనుకుంటూ ఆలోచనల సునామీలో కొట్టుకుపోతున్న ఆదిత్య ఫోన్ మోగుతుండడంతో లిఫ్ట్ చేసి హలో అన్నాడు ఆదిత్య. హలో ఆదిత్య గారు, ఈవినింగ్ మీతో పాటు బయటకు వచ్చిన తన్వి ఇంకా ఫ్లాట్కి రాలేదు. ఫోన్ చేస్తే not reachable వస్తుంది. నాకు కంగారుగా ఉంది అంటున్న నయనితో, రిషిని తన్వి కొట్టినప్పుడు కింద పడ్డ తన్వి ఫోన్ని అతని పాకెట్లోంచి తీసి చూసుకుని గుడిలో జరిగిందంతా చెప్పాడు ఆదిత్య. వాడు నా ఫ్రెండ్ లైఫ్ని స్పాయిల్ చేయడానికే కంకణం కట్టుకున్నట్టు ఉన్నాడు అని ఆమెకు వచ్చిన తిట్లన్నీ తిడుతూ కాల్ కట్ చేసింది నయని. తన్వి కౌగిలి నుండి విడివడి ఆమె పెదవులపై చిన్న పెక్కిచ్చి జిమ్ చేయడానికి వెళ్ళిపోయాడు రిషి. జిమ్ చేసుకుని వచ్చి టవల్తో స్వెట్ తుడుచుకుంటూ ఇంకా తన్వి లేవకపోవడంతో ఫ్రెష్ అయ్యి వచ్చి ఫార్మల్ ప్యాంట్లో తల తుడుచుకుంటూ తన్వి ఎప్పుడు లేస్తుందా అని చూస్తున్నాడు. తన్వి లేవడం కోసం రిషి ఎదురు చూస్తుంటే రిషి తల తుడుచుకుంటుండడంతో వాటర్ డ్రాప్స్ తన్వి మీద పడి తన్వి నిద్రని డిస్టర్బ్ చేశాయి. మొహం మీద పడి ఉన్న వాటర్ డ్రాప్స్ని తుడుచుకుంటూ, వర్షం పడుతుందా ఏంటి? అయినా నేను నా రూమ్లోనే కదా ఉంటాను అని నిద్రలోనే కలవరిస్తూ కళ్ళు తెరిచిన తన్వికి ఫార్మల్ ప్యాంట్లో బేర్ బాడీతో తల తుడుచుకుంటున్న రిషి దర్శనం ఇవ్వడంతో ఈ హ్యాండ్సమ్ హంక్ లేవడం జలకాలాడడం కూడా అయిపోయిందా అని మనసులో అనుకుంటూ మా అన్నయ్య అని తన్వి ఏదో చెప్తున్నంతలో ఆమె ఎక్స్ప్రెషన్స్ అన్నీ గమనించిన రిషి చిన్నగా నవ్వుకుంటూ ఆమె వైపుకు తిరిగి, తొందరగా రెడీ అవ్వు, నిన్ను మీ అన్నయ్య దగ్గరికి తీసుకెళ్తాను అని చెప్పి ఆమె నుదుటిన ముద్దు పెట్టి మరో మాటకి తావివ్వకుండా డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిపోయాడు. అతను అన్నయ్య దగ్గరికి తీసుకెళ్తాను అని చెప్పడంతో తన్వి ఆనందానికి హద్దే లేదు. తొందరగా రెడీ అవుదామని వాష్రూమ్లోకి వెళ్ళిపోయింది. డ్రెస్అప్ అయ్యి వచ్చిన రిషి తన్వి వేసుకోవడానికని తీసిపెట్టుకున్న డ్రెస్ని తీసేసి తనకు నచ్చిన శారీని ఆ డ్రెస్ ప్లేస్లో పెట్టి బయటకు రాగానే రాబిన్ తన రూమ్ వైపు వస్తూ కనిపించడంతో ఏంటి అన్నట్టు కళ్ళెగరేసిన రిషితో they are still searching for madam sir అని రాబిన్ చెప్పగానే, ఇంకా 1 ఇయర్ టైం ఉందిలే తనని వాళ్ళ ముందుకి తీసుకెళ్ళడానికి అంటూ ఈవిల్ స్మైల్ చేస్తూ కార్ రెడీ చేయి, నేను మేడం బయటికి వెళ్తున్నాం అని చెప్పడంతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రాబిన్. స్నానం చేసి రిషి బెడ్ మీద పెట్టి ఉన్న శారీ కట్టుకొని రెడీ అయింది తన్వి. రెడీ అయ్యి బయటకు రావడంతోనే రూమ్ బయట ఉన్న సోఫాలో క్రాస్ లెగ్స్ వేసుకుని కూర్చుని ఉన్న రిషితో వెళ్దామా అంది హుషారుగా. సైడ్ స్మైల్ చేస్తూ నా సెలెక్షన్ నీకు పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది కదా అన్నాడు అతడు. అతడు ఏమంటున్నాడో అర్థం కాక హా ఏంటి నీ సెలక్షనా అంది అయోమయంగా.
రిషి సోఫాలోంచి లేచి ఆమెకు అతి దగ్గరగా జరిగి గాలికి దోబూచులాడుతున్న ఆమె ముంగురులను అతని చూపుడు వేలితో చెవి వెనుకకి సవరిస్తూ, ఈసారి నువ్వు కట్టుకోవాలని నేను సెలెక్ట్ చేసి నువ్వు వేసుకోవాలి అనుకున్న డ్రెస్ ప్లేస్లో దీన్ని పెట్టాను. నువ్వు మీ అన్నగాడిని చూడబోతున్నావు అన్న సంతోషంలో ఈ విషయం గమనించనే లేదు అని రిషి చెప్పడం పూర్తి చేయగానే, ఇప్పుడే ఈ శారీ విప్పేసి నేను తీసి పెట్టుకున్న డ్రెస్ వేసుకుంటాను అంటూ చిరాగ్గా మొహం పెట్టి తిరిగి రూమ్లోకి వెళ్ళబోతున్న తన్విని ఆమె చేయి పట్టుకుని ఆపుతూ, నీకు ఒక 5 మినిట్సే టైం, ఈ 5 మినిట్స్లో వచ్చి కార్లో కూర్చుంటే నిన్ను నీ అన్న దగ్గరికి తీసుకెళ్తా, లేదంటే నా దారిన నేను ఆఫీస్కి పోతా, అసలే ఇప్పటి నుంచి 2 ఆఫీసుల్ని మెయింటైన్ చేయాలి అని యాటిట్యూడ్తో చెప్పి రాబిన్ అని ఒక అరుపు అరవగానే కింద నుంచి కార్ కీస్ రిషి వైపుగా విసిరాడు రాబిన్. రాబిన్ విసిరిన కీస్ని అందుకుని వాటిని ఒక వేలితో గాల్లో తిప్పుతూ, తొందరగా వచ్చే డార్లింగ్, నీకోసం కార్లో వెయిట్ చేస్తూ ఉంటా, ఆల్రెడీ నీకిచ్చిన 5 మినిట్స్లో 1 మినిట్ అయిపోయింది అంటూ తన్వికి ఓ ఫ్లయింగ్ కిస్ విసిరి స్టెప్స్ దిగి వెళ్ళిపోయాడు రిషి. ఈ 4 నిమిషాల్లో నేను డ్రెస్ చేంజ్ చేసుకున్నట్టే అనుకుంటూ వెళ్ళి కార్ ఎక్కింది తన్వి. తన్వి వచ్చి కార్ ఎక్కగానే సర్కాస్టిక్ స్మైల్ చేస్తూ తన్వి వైపు ఓ లుక్ విసిరి కార్ని హాస్పిటల్ వైపుగా పోనించాడు రిషి. నెక్స్ట్ ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే don't forget to subscribe. This is Anusha Krishna signing off.